కుంభమేళా అనేది భారతదేశ హిందూ పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ మాత్రమే కాదు, ఈ కుంభమేళా అనేది భారతదేశంలో ఎక్కడెక్కడ జరుపుకుంటారో ఒకసారి తెలుసుకుందాం. విశ్వంలోనే అత్యంత మానవత్వ హోమం కలిగిన సాంస్కృతిక కార్యక్రమం ఈ కుంభమేళా ఒకటి. ఈ కుంభమేళా పండుగకు సంబంధించిన విశ్వాసాలు, ఆచారాలు, చరిత్ర గురించి తెలుసుకుందాం. కుంభమేళా పండుగ యొక్క పుట్టుక భారత పురాణాల్లో సముద్ర మదనంతో ముడిపడి ఉంది. పూర్వం దేవతలు మరియు రాక్షసులు అమృతాన్ని పొందడానికి పాల సముద్రంలో పర్వతానికి వాసుకిని కట్టి అమృతం కోసం చిలకడం మొదలు పెట్టారు. అక్కడ సముద్రంలో నుంచి అమృతం ఒక పాత్ర ద్వారా బయటకు వచ్చింది. అప్పుడు అమృతాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం దేవతలు మరియు రాక్షసుల మధ్య ఒక యుద్ధం జరిగింది. ఆ సమయంలో భూమిపై నాలుగు ప్రదేశాల్లో అమృతం పడింది. అందులో మొదటిది హరిద్వార్, తర్వాత అలహాబాద్, మూడవది ప్రయాగ్రాజ్, నాలుగవది ఉజ్జయిని లేదా నాసిక్ అనే ప్రదేశాల్లో ఈ అమృతం పడింది. అందుకే ఈ నాలుగు ప్రదేశాలు కుంభమేళా నిర్వహించేందుకు పవిత్ర పుణ్యక్షేత్రాలుగా మారాయి. ఈ కుంభమేళా విశిష్టత గురించి తెలుసుకుందాం. మన దేశంలో కుంభమేళా నాలుగు ప్రదేశాల్లో నాలుగు రకాలుగా జరుగుతుంది. మొదటిది హరిద్వార్. ఈ కుంభమేళా గంగా నది ఒడ్డున జరుగుతుంది. రెండవది అలహాబాద్, గంగా యమున సరస్వతి వద్ద ఈ కుంభమేళా జరుగుతుంది. మూడవ కుంభమేళా ఉజ్జయిని కృష్ణానది వద్ద జరుగుతుంది. నాలుగవది నాసిక్, గోదావరి నది ఒడ్డున జరుగుతుంది. ఈ కుంభమేళా పండుగ పది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కానీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కో విధంగా అర్ధ కుంభమేళా కూడా జరుగుతుంది. ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా జరపబడుతుంది. ఇది ప్రత్యేకంగా ప్రయాగ్ రోజులోనే జరుగుతుంది. ఈ కుంభమేళాలో పవిత్ర స్నానం గురించి తెలుసుకుందాం. ఈ కుంభమేళా పండుగలలో అత్యంత ముఖ్యమైన ఘట్టం పవిత్ర నదిలో స్నానం చేయడం. ఇది మన పాపాలను తుడిచివేసి మోక్షానికి దారి చూపెడుతుందని భక్తులు నమ్ముతారు. ఈ కుంభమేళాలో సాధువులు మరియు మునులు, ఆచార్యులు, అదేవిధంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. మనకు కుంభమేళాలో ముఖ్యంగా కనపడేది నాగసాధువులు. వీరు ఒంటి మొత్తానికి సంపూర్ణంగా బూడిద పూసుకొని మనకు కనిపిస్తుంటారు. అలాగే ఈ నాగసాధువులు కూడా కొన్ని వేల మంది కుంభమేళాకు వస్తారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులు కూడా ఇక్కడ స్నానం చేసే చేస్తే మనకు ఉన్న అనేక పాపాలు తొలగిపోతాయని, తిరిగి మనకు పునర్జన్మ ఉండదని, మనకు మంచి ఫలితం దక్కుతుందని ఎంతో భక్తితో నమ్ముతుంటారు.
అలానే పుణ్యఫలం దక్కుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. కుంభమేళా మానవ మానసిక శరీరానికి మరియు ఆధ్యాత్మికత ప్రయాణానికి దోహదపడుతుంది. ఇది నమ్మకం, భక్తి మరియు సాంస్కృతిక సమ్మేళనం. ఈ పండుగ సమయంలో ప్రబోధాలు, పురాణాలు, కథలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ కుంభమేళా ప్రాంతంలో ఈ పరిసరాలలో నిర్వహిస్తూ ఉంటారు. మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు ప్రపంచంలోనే అతిపెద్దదైన ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా అట్టహాసంగా ప్రారంభమైంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా వేడుకలకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. భక్తుల భజనలు, హరహర మహాదేవ, జై గంగా వంటి నినాదాలతో మహాకుంభనగర్ మారుమోగుతుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ప్రయాగ్రాజ్కు తొలి రోజే కోట్ల మంది భక్తులు తరలివచ్చారు. మొదటి రోజు నుండే పోటెత్తుతున్న భక్తులు, ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న సాధు సంతులు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. పుష్య పౌర్ణమిని పురస్కరించుకొని పదమూడవ తారీఖు సోమవారం రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజాము నుండే భక్తులు త్రివేణి సంగమానికి బారులు తీరారు. యాత్రికులు గుంపులు గుంపులుగా స్నానఘట్టాల వైపు వెళ్లడంతో జై శ్రీరామ్, హరహర మహాదేవ్, జై గంగా వంటి నినాదాలు వినిపిస్తున్నాయి. మొదటి రోజే దాదాపు కోటిన్నర మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించారు. దట్టమైన పొగమంచు, ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా భక్తులు ఉత్సాహంతో పాల్గొన్నారు. పన్నెండేళ్ల తర్వాత నిర్వహిస్తున్న ఈ మేళాలో నలభై ఐదు రోజుల పాటు నలభై కోట్లకు పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. హిమాలయాల నుంచి నేరుగా తరలి వచ్చిన సాధువులు, దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులతో ప్రయాగ్రాజ్ కొత్త శోభను సంతరించుకుంది. భారతీయ విలువలు, సంస్కృతిని గౌరవించే కోట్లాది మంది ప్రజలకు చాలా పవిత్రమైన రోజు మహాకుంభం రెండు వేల ఇరవై ఐదు ప్రయాగ్రాజ్లో ప్రారంభమైంది. విశ్వాసం, భక్తి, సంస్కృతి పవిత్ర సంగమంలోని అసంఖ్యాక ప్రజలను ఒక చోట చేర్చింది. మహాకుంభం భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుందని ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మహా కుంభమేళాకు విదేశీయులు కూడా తరలి వస్తున్నారు. త్రివేణి సంగమం వద్ద పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. కుంభమేళాలో పాల్గొనడం పట్ల విదేశీయులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భారత్ చాలా గొప్ప దేశమని, మొదటిసారి ఇక్కడ జరిగే కుంభమేళాలో పాల్గొంటున్నానని రష్యాకు చెందిన ఓ భక్తురాలు తెలిపారు. కుంభమేళా జరిగే ప్రదేశంలో శక్తి ఉంది, నేను భారతదేశాన్ని ప్రేమిస్తున్నానని వ్యాఖ్యానించింది. ఇక్కడికి రావడం గొప్ప అనుభూతి అని బ్రెజిల్కి చెందిన ఫ్రాన్సిస్కో తెలిపారు. త్రివేణి సంగమం వద్ద ఉన్న నీరు చల్లగా ఉందని, కానీ స్నానం చేసిన తర్వాత తన హృదయం వెచ్చదనంతో నిండిపోయిందని అన్నారు.
భారత్ ప్రపంచానికి ఆధ్యాత్మిక హృదయమని అభిప్రాయపడ్డారు. త్రివేణి సంగమంలో స్నానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామని ఈ కుంభమేళలో పాల్గొన్న విదేశీయులు పేర్కొన్నారు.